அம்மா என் முகவரி நீ அம்மா, என் முதல்.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఇవాళ గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చింది ఫ్రెండ్స్. టూ కే సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారండి. అందుకని టూ కే celebration అని కేక్ అయితే మా బాబు అడిగాడండి. అయితే మొన్న టూ డేస్ బ్యాక్ ఈ సెల్కి లెన్స్ ఒకటి ఆర్డర్ చేశాడండి మా ఆయన. అయితే అవి వస్తే మా బాబు ఏమనుకున్నాడంటే, అంటే మేము ఇంట్లో మాట్లాడుకుంటా ఉంటాం కదా, గూగుల్ యాడ్స్ నుంచి పిన్ ఎప్పుడు వచ్చింది, ఆ మూడు రోజులు పట్టిద్దా, వారం రోజులు పట్టిద్దా, అలా మాట్లాడుకునే అన్ని అబ్జర్వ్ చేస్తాడండి. కొన్ని కొన్ని అర్థం కావు, కొన్ని కొన్ని అర్థం అవుతాయి. ఫ్లిప్కార్ట్ నుంచి వస్తే ఆ పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చి, అమ్మ అమ్మ నీకు లెటర్ వచ్చింది, మరి నాకేం పార్టీ ఇస్తావమ్మా అని చెప్పి అడిగాడండి. కానీ అది చూస్తే అది ఫోన్కి కెమెరాకి పెట్టే లెన్స్ అండి. సరే సాయి, గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చిన రోజు అయితే నీకు పార్టీ ఇస్తాలే అని చెప్పి అయితే అన్నానండి. ఫైనల్ గా ఇవాళ అయితే గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చేసింది. పోయి సాయి తీసుకున్నాడండి, నాకంటే ఫస్ట్ ఆ పోస్ట్ మ్యాన్ వచ్చి ఇచ్చారు. సాయి తీసుకొని అది తీసుకొని వస్తానే లోపలికి, అమ్మ మా నాకేం పార్టీ ఇస్తావు, అమ్మ మాకేం పార్టీ ఇస్తావు అని అయితే అడుగుతా ఉన్నాడండి. సరే సాయి నీకేం కావాలి చెప్పని అయితే అన్నాను. అయితే కేక్ కేక్ కావాలమ్మా అని అయితే అన్నాడు. ఇందాక తీసుకుపోయి కేకు అలాగే బిర్యానీ కూడా అడిగాడండి. ఆ వాడు మాట్లాడటం తక్కువ అండి, అలా అడక అడక ఏదన్నా అడిగితే నాకు కొనిపించాలనిపించింది. ఈ వీడేసుకున్న డ్రెస్ కూడా వీడే సెలెక్ట్ చేసుకున్నాడండి. అమ్మ ఈ డ్రెస్ కావాలని అయితే అడిగాడు, కొనిచ్చేసాను. అలా ఇప్పుడు తెలియని పిల్లలు అడిగితే అది ఒక తెలియని ఆనందం అండి. అలా కేక్ అను బిర్యానీ, మళ్ళా ఆరెంజ్ జ్యూస్ అడిగాడండి, ఆరెంజ్ జ్యూస్ కూడా తాపిచ్చాను. అలాగే పార్కు కూడా తీసుకెళ్ళాను ఫ్రెండ్స్, కాసేపు ఆడిపించుకొని ఆ కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని పార్కు కూడా వెళ్ళి అక్కడ కూర్చొని అయితే కొన్ని విషయాలు కూడా మాట్లాడటం జరిగిందండి. అవి కూడా ఈ వీడియోలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా కొడుకు చేతే టూ కే celebration కి కేక్ అనేది కట్ చేపిస్తున్నానండి. పెద్ద కేక్ ఏం కాదు, చిన్న కేకు అడిగాడు కదా అనేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తాడు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, సాయి చాకు ఎరగొట్టేశాడు. ఓకే, కట్ చేయని అయితే రావట్లేదండి, కొంచెం అయితే కట్ చేశాడు. ఫైనల్ గా నేనే కట్ చేస్తున్నాను.
ఎందాకే ఎందాకే ఈ పయనం ఎందాకే, తీరం తెలియని దూరంలో పయనం.
ఇంతలా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. చాలా తొందరగా అయితే సపోర్ట్ చేసి నన్ను మీ సపోర్ట్ లేనిదే నేను ఇంత దూరం అయితే వచ్చేదాన్ని కాదండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది ఉంది ఫ్రెండ్స్, ఉండబట్టే నేను ఇక్కడ దాకా వచ్చానండి. టాలెంట్ ఒక్కటే ముఖ్యం కాదండి, వాళ్ళని అది గుర్తించి అది గుర్తించి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా రావాలి ఫ్రెండ్స్. గూగుల్ పిన్ అంటే అదొక కళ అనుకున్నానండి, నిజంగా చెప్తున్నాను. గూగుల్ పిన్ నా చేతులతో నేను చూస్తానని అనుకోలేదు. ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా మా ఇంటి అయితే అదే అన్నాను ఫ్రెండ్స్, మావయ్య అసలు ఈ యూట్యూబ్ లో ఛానల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను కానీ సక్సెస్ వచ్చింది అంటావా, గూగుల్ పిన్ అనేది మన దాకా వస్తుందా, వన్ ఇయర్ లో ఇవన్నీ కంప్లీట్ కావాలంటున్నారు, ఇవన్నీ అవుతాయి అసలు, ఇది అసలు జరిగే పనేనా అని అయితే అడిగానండి. నీ ప్రయత్నం అయితే నువ్వు చెయ్యి, తప్పకుండా సక్సెస్ వస్తుంది అని అయితే అన్నాడు. అలానే సక్సెస్ వచ్చిందండి, చాలా బాగా ఆదరించారు. ఇవాళ రోజున గూగుల్ పిన్ కూడా నా చేతికి వచ్చిందండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి. బాబు విషయంలో స్ట్రగుల్ గా ఎప్పుడు ఫీల్ అవుతా ఉన్నా కూడా నాకు ఇవాళ అదంతా మర్చిపోయాను ఫ్రెండ్స్. కొంచెం నేను పడ్డ కష్టానికి అయితే చాలా సంతోషంగా ఉంది అండి. అలాగే నా బాబు మారతాడంటారా ఫ్రెండ్స్, మార్పు రావాలని మీరందరూ కోరుకోండి. అలాగే బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచి ట్రీట్మెంట్ అనేది చేయించాలండి. ఒక్క బాబు విషయంలోనే బాధ అండి, ఇంకేం లేదు. ఒక నా భర్త విషయంలో కానీ, మా పాప విషయంలో కానీ, ఇంటి విషయంలో కానీ ఎలాంటి నాకు బాధ అయితే లేదండి. ఈ పూట పచ్చడేసుకుని తిన్నా సంతోషంగానే ఉంటానండి. కాకపోతే దేవుడు ఎందుకో ఇంత అన్యాయం చేశాడు. చిన్న వయసులోనే తల్లిదండ్రిని దూరం చేసి అన్యాయం చేశాడు. ఇప్పుడైతే జీవితకాలం అంటే మార్పు వచ్చి అబ్బాయి కాళ్ళ మీద అబ్బాయి నిలబడగలిగితే ఏం లేదండి. ఇలానే ఎప్పటికీ ఒక మనిషి అనేది ఆధారపడి ఉండాలి, ఒక మనిషి మీద ఆధారపడి ఉండాలంటే ఆ ఎప్పటికీ మనం పెద్ద అయ్యే కొద్ది, ఇప్పుడు ఒక తల్లిగా ఇప్పుడు చిన్న పిల్లోడు అండి, పన్నెండేళ్ళు వచ్చినాయి, తర్వాత పదిహేను ఏళ్ళు, పదహారు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు వస్తాయి. అబ్బాయి పనులు కూడా అబ్బాయి చేసుకోలేకపోతే ఒక తల్లిగా నేను చేయలేను కదా. అందుకని ఆ పిల్లోడు మార్పు రావాలని అలాగే మా ప్రయత్నం అయితే మేము చేసి మంచి ట్రీట్మెంట్ అయితే ఇప్పియాలా అని అనుకుంటున్నానండి. ఇదంతా ఎందుకు చెప్ చెప్తున్నానంటే నా కడుపులో ఉన్న బాధే మీతో చెప్తున్నాను ఫ్రెండ్స్. పైకి నవ్వుతా ఉన్నా కూడా కొంచెం పిల్లోడి విషయంలో అయితే బాధే ఉంటుందండి నాకు ఇప్పుడు. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు మీకు కూడా thanks అండి. అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ సంబంధించిన వీడియోలు మిగతా డైలీ వస్తానే ఉంటాయండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. Okay friends.